అల్పపీడన ప్రభావం వలన గత రెండు మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా నిడదవల మండలంలోని ముంపుకు గురైన కంసాలపాలెం సింగవరం రావిమెట్ల పంట పొలాలను పరిశీలించి రైతులకు ధైర్యం చెప్పడం జరిగిందని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు తూర్పుగోదావరి జిల్లా నిడదవల మండలంలో వరద ముంపు ప్రాంతాలను పరిశీలించిన ఆయన మీడియాతో మాట్లాడుతూ భారీ వర్షాల కారణంగా రైతులు పెద్ద ఎత్తున నష్టపోయే పరిస్థితి ఉందని అన్నారు రైతాంగం గత నెల రోజులుగా పంటలు వేసుకుని సాగు చేస్తున్న పంట పొలాలు భారీ వర్షాల కారణంగా నీట మునిగాయని అన్నారు ఏర్పడిన నష్టాలను పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేయటం జరిగిందని తెలిపారు ఇక్కడ చూస్తుంటే నీళ్లు రావడం మాత్రమే కాకుండా ఏవైతే ఇప్పుడిప్పుడే ఒక నెల రోజులుగా పంటలు వేసుకుని సాగు చేసుకుంటున్న రైతులు కూడా పెద్ద ఎత్తున నష్టపోయేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది ఒక అంచనా ప్రకారం ఈ మండలంలో రమారమి పదిహే పదహారు వేల ఎకరాలు పంట ఉడి పంట ఉంటే అందులో పదమూడు వేల ఎకరాల వరకు ఎఫెక్ట్ పడుతుంది అనేటువంటిది ఒక అంచనా ఈ సందర్భంగా రైతు ఇప్పుడిప్పుడే పెట్టుబడులు పెట్టుకుని ఒక ఇరవై వేల దాకా ఎకరానికి పెట్టుబడి పెట్టి ఇదంతా నీట మునిగిపోయిన సందర్భంలో బాధపడుతున్న రైతులు ఆదుకోవాల్సినటువంటి బాధ్యత గుర్తిరిగిన ప్రభుత్వం కనుక వెంటనే నేను శేషారావు గారు రావడం జరిగింది ఇవన్నీ చూస్తున్నాం తప్పనిసరిగా కలెక్టర్ గారితో కూడా మాట్లాడాము వారికి ఇన్పుట్ సబ్సిడీ ఖచ్చితంగా ఇవ్వాలనేటువంటిది వారికి కేవలం సీట్ సబ్సిడీ మాత్రమే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి ఇన్ ఇన్పుట్ సబ్సిడీ ఇస్తే ఎకరాకి ఆరు వేల రూపాయలు వస్తుంది కనీసం రైతు తన పెట్టుబడిలో కొంత భాగమైనా సరే వచ్చేదానికి అవకాశం ఉంటుంది కనుక మనం ఈ సమయంలో ఆదుకోవాలి రైతులు అనేటువంటి వాటిని కరెక్ట్గా రేపు జరిగింది తప్పనిసరిగా రైతులకి ఆ ఇన్పుట్ సబ్సిడీని ఇచ్చి వారు కొంచెం చేరుకునేలాగా ఊరుకునేలాగా మన ప్రయత్నం చేస్తాం దాంతోపాటు దీనికి ఈ మోడర్నైజేషన్ స్కీమ్ అనేటువంటి అనే దాని మీద ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది ఒక శాశ్వత పరిష్కారం ఇవ్వకపోతే ప్రతి సీజన్లోనూ ఈ రకంగా ఈ వర్షాల వల్ల అల్పపీడనం వల్ల లేకపోతే ఇతరత్ర ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏదో రకంగా రైతు నష్టపోయేటువంటి పరిస్థితి నుంచి ఎట్టెక్కించాలంటే ఒక పక్కన ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ సబ్సిడీ ఇంపు అదే ఇప్పుడు సబ్సిడీ అదేవిధంగా ఇతరత్ర రైతు సపోర్ట్ చేసేటువంటి మద్దతు ధర ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా నీటి తీరువా విషయంలో అయితే నీరు పారుదల విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి దానికి ఒక శాశ్వత పరిష్కారం తీసుకురావలసిన అవసరం ఉంది దాని మీద కూడా దృష్టి పెడతాం గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వం ఈ రకమైనటువంటి శాశ్వత పరిష్కారాల మీద ఒక్కరోజు కూడా ఆలోచన చేసిన పాపాన్ని కాదు కనీసం ఇలాంటి ఇన్పుట్ సబ్సిడీలు ఇప్పించేటువంటి ప్రయత్నం కూడా వాళ్ళు చేయలేదు ఇవాళ ఈ ప్రభుత్వం అభివృద్ధి దృష్టిలో పెట్టుకుని చేసేటువంటి ప్రభుత్వం కనుక ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా దీని మీద దృష్టి పెట్టారు ఇప్పుడు కలెక్టర్లందరికీ కూడా ముఖ్యమంత్రి గారి వల్ల ఆయన టెలికాన్ఫరెన్స్ కూడా పెట్టారు అక్కడ టెలికాన్ఫరెన్స్ కూడా విషయాలు చెప్తారు దాంతోపాటు రాబోయే రోజుల్లో మోడరైజేషన్ స్కీమ్ కింద దీన్ని పూర్తిగా ఏటికెట్లు దాన్ని పటిష్టపరచడం రళ్ళు పడకుండా ఆపటం ఇప్పుడు గండి పెట్టింది అందువల్ల వాటి అంతా కట్టగా వచ్చిందని చెప్తున్నారు ఇక్కడ అలా గళ్ళు పడకుండా ఉండడానికి వీలుగా ఏం చేయాలని చూడటాని మీద కూడా అంత దీర్ఘకాలిక ప్రణాళిక తయారు చేసుకుని దాన్ని అమలు చేయడానికి ఖచ్చితంగా కృషి చేస్తాం రైతు సౌభాగ్యం రైతు సంక్షేమాన్ని దృష్టి